జై జై జనసేన.
జై జై జనసేన, జై హో జనసేన, జై జై జనసేన, జై హో జనసేన. సమయం వచ్చే సోదరా సోదరా, శత్రువులే లేవరా, విజయం నీదే సోదరా, వెనకడుగే వేయొద్దురా. జై జై జనసేన, జై హో జనసేన, జై జై జనసేన, జై హో జనసేన.
కాదు, సక్సెస్ అవడానికి నేను కాదు కారణం, మీరు.
రాజకీయం ఆయుధం అందించి చేతికి పవనిజం అన్న బాటలో చేసే అక్రమాలనే చేసే మండే కణికల్లే కనిపించరా.
చాలా సంతోషం. అంటే మంది కాదు.
కోట్ల రూపాయల కష్టార్జితాన్ని బడుగు బలహీన వర్గాల వారికి పవన్ కళ్యాణ్ సాయం చేస్తుంటే కళ్ళుండి చూడలేని గుడ్డి వాళ్ళు ఈ నాయకులు. ఒకడికి పవన్ కళ్యాణ్ అభిమానట, మరొకడితో పవన్ కళ్యాణే ఫోటో దిగాడట. <laughs> నవ్వుతుందిరా ఆంధ్రదేశం, బుద్ధి చెబుతుంది మహిళా లోకం, తప్పదు మీకు గుణపాఠం, ఎదురు చూస్తుంది యువతరం దొంగల పార్టీ అంతం కోసం.
మీకు గ్రామాలకి మీరు చెరువులు లాభదాయకంగా ఉండేట్టు చేసి గ్రామాలకి అందరికీ నేను అందుబాటులో ఉండి ఎవ్వరు 5 ఏళ్లలో ఒక్కరోజు కూడా ఏంటి మనం తప్పు చేసామా, ఏంటి శ్రీనివాస్ గారిని గెలిపించి తప్పు చేసామనే ఫీలింగ్ రానివ్వకుండా నేను చూసుకుంటాను.
పాతతరంలో నాతో ప్రయాణం చేసిన వాళ్ళు వాళ్ళకి అన్ని రకాలుగా దాదాపు 25 ఏళ్ళు అండగా ఉంటే మరి ఎందుకు వెళ్ళిపోయారు? పాతతరంలో ఉన్న పేర్లు నేను చెప్పను. 25 ఏళ్ళు ఏ కేసు వచ్చినా ఏది వచ్చినా అన్నీ నేను కాపాడుకుంటూ వచ్చాను. మీ మీద అన్నీ తీసేస్తాం. మళ్ళా ఆ అన్యాయంగా పెట్టిన పోలీసు వాళ్ళకి వీళ్ళకు కూడా కాదు కాదు, వాళ్ళ మీ మీద ఎవరైతే కేసులు పెట్టారో అలా మళ్ళా మీ దగ్గరికి వచ్చి వాళ్ళు క్షమాపణ కూడా చెప్పాలి. నేను తీసేస్తాను. అది నేను చెప్తా.
గతంలో నెంబర్స్ అయితే బెదిరించారు కదండి మన నైట్ అండి.
నిమ్మల సాయి నాయుడును జిల్లా బహిష్కరణ చేస్తాను.
నన్ను బెదిరించి
అతని కులం గురించి కాదు, అతను ఆ సతీష్ అన్నాడు జిల్లా బహిష్కరణ ఉంటుంది. చూడండి, మీరే చూస్తారు.
ఉన్నారండి, అలాగే ఉన్నారు, బ్యాచ్ ఉన్నారండి.
సార్ ఒక స్పూను సర్పంచ్ గారు.
అదే అక్కడ.
ఒక్కరోజు కూడా మనం తప్పు చేసిన రానకుండా నేను అన్నీ చూసుకుంటా. మీకు ఇబ్బంది, వీళ్ళు పెట్టిన ఇబ్బందులన్నీ లేకుండా చేసే బాధ్యత నాది. మీరు క్షమిస్తేనే నేను క్షమిస్తాను.